Hi friends, welcome to my channel. ఈ వీడియో స్కూల్ స్టార్ట్ కాకముందు వీడియో, స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఒక కుమారుడు తన తల్లి దగ్గరకు వచ్చి ఇలా అడుగుతున్నాడంట, మమ్మీ డాడీకి మనం అంటే ఇష్టం లేదా అని. తల్లి ఎందుకమ్మా అలా అడిగావంటే కుమారుడు ఇలా సమాధానం చెప్తున్నాడంట, మమ్మీ డాడీతో నేను మాట్లాడి ఐదు వారాలు అయిపోయింది. నేను నిద్రలేచేసరికి డాడీ వ్యాపారానికి వెళ్ళిపోతున్నాడు. నేను నిద్రపోయిన తర్వాత ఎప్పటికో ఇంటికి వస్తున్నాడు. మొన్న రాత్రి డాడీని చూడాలనిపించి మధ్యరాత్రి వెళ్ళి చూస్తే మొఖం నిండా దుప్పటి కప్పుకొని పడుకొనున్నాడు. మమ్మీ డాడీకి మనం అంటే నిజంగానే ఇష్టం లేదా? ఎందుకని అందరి డాడీస్ లాగా మన డాడీ కూడా మనల్ని బయటికి తీసుకెళ్లరు? అందరి డాడీలు వాళ్ళని బండి మీద స్కూల్ దగ్గరికి తీసుకొచ్చి డ్రాప్ చేస్తారు. కానీ మన డాడీ ఎందుకు మమ్మీ అలా స్కూల్ దగ్గర నన్ను డ్రాప్ చేయడు? డాడీని చూడాలని నిన్న పొద్దున డాడీ కంటే ముందుగా లేచి లేస్తారేమో అని చాలాసేపు వెయిట్ చేశాను, కానీ లేవలేదు. ఆయన చూడాలనే తపనతో దగ్గరికి వెళ్ళి ముసుగు తీస్తుంటే నా మీద కయ్యమన్నాడు. ఇక్కడ నుండి పో బయటకు అని అరిచాడు. కన్నీటితో బయటికి వచ్చేసాను. మమ్మీ డాడీ అంటే నాకు చాలా ఇష్టం. డాడీతో కలిసి బయటికి వెళ్ళాలని, కలిసి ఆడుకోవాలని, సరదాగా మాట్లాడాలని నాకు చాలా ఇష్టం మమ్మీ. కానీ డాడీ ఏమో వ్యాపారంలో పడి కనీసం ఒక్క నిమిషం కూడా మాట్లాడటం లేదు. మమ్మీ నువ్వన్నా చెప్పవా డాడీకి నాతో మాట్లాడమని? అప్పుడు ఆ తల్లి మనసులో ఇలా అనుకుంటుందండి, ఇదే బాధను నేను పెళ్లి చేసుకున్న నాటి నుండి అనుభవిస్తున్నా. తనకు దొరకని సమాధానం తన కుమారుడు అడిగేసరికి ఏం చెప్పాలో ఆ తల్లికి తెలియలేదు. ఒకరోజు ఏం చేసిందంటే, ఇంకా తన కుమారుడు కూడా తను అలా అడిగేసరికి ఒకరోజు తన భర్త దగ్గరికి వెళ్ళి ఇలా అడిగేసింది, ఏమండి దయచేసి మాతో కొంత సమయం గడపండి. బాబు మీతో మాట్లాడాలని, మీతో గడపాలని ఎంతో ఆశపడుతున్నాడు. దయచేసి వాడిని మీ ప్రేమకు దూరం చేయకండి అని బ్రతిమాలింది. అందుకు ఆ భర్త కోపంతో, నా ప్రేమ వాడు దూరం అవ్వటం ఏంటి? వాడిని నేను ప్రేమించకపోవటం ఏంటి? నేను పడుతున్న పాటలన్నీ, నేను సంపాదించే సంపాదన అంతా మీకోసం కాదా?
నాకు మీ మీద ప్రేమ లేకపోవటం ఏంది? ప్రేమ ఉంది కాబట్టే రాత్రింబవలు నిద్రాహారములు లేకుండా మీకోసం నేను ఇంతగా కష్టపడుతున్నాను, డబ్బు సంపాదిస్తున్నాను, నోరు మూసుకొని పో అన్నాడంట. ఇంకా ఆమె చేసేదేమీ లేకుండా సైలెంట్గా వచ్చేసిందంట. తన కుమారుడు మళ్ళీ తన తల్లిదండ్రులకు వచ్చి, మమ్మీ రేపు స్కూల్లో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఉంది, నువ్వు డాడీ తప్పకుండా రావాలి, నాకు బెస్ట్ స్టూడెంట్ అవార్డు వచ్చింది, మీ ఇద్దరూ కంపల్సరీ రావాలి, స్టేజ్ మీదకి పిలిచి ఆ బెస్ట్ స్టూడెంట్ అవార్డు ఇస్తారు, మీ చేతుల మీదుగా నేను అందుకోవాలని చెప్పాడంట.
అప్పుడు ఆ తల్లి తన భర్తతో చెప్పిందంట బయటకు వెళ్తుంటే, ఏమండి ఈరోజు బాబుకి స్కూల్లో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఉంది, కంపల్సరీ మనం వెళ్ళాలంట, మన బాబుకి బెస్ట్ స్టూడెంట్ అవార్డు వచ్చింది, మన చేతుల మీదుగా తీసుకోవాలని ఆశపడుతున్నాడు అని చెప్పింది. అతనేమో సైలెంట్గా వెళ్ళిపోయాడు. వస్తాడేమో తన భర్త వస్తాడేమో, తన భర్తతో కలిసి స్కూల్ దగ్గరికి పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి వెళ్దామని ఎదురు చూసింది చూసింది చూసింది. ఒక్కతే వెళితే మళ్ళీ తన కొడుకు తనని ఎక్కడ ప్రశ్నిస్తాడో, డాడీని తీసుకొని రాలేదేంది మమ్మీ అని ఎక్కడ బాధపడతాడో అని తన భర్త కూడా వస్తాడేమో ఇద్దరూ కలిసి వెళ్దామని ఎదురు చూసింది చూసింది చూసింది. ఎంతసేపు వెయిట్ చేసినా కానీ తన భర్త అయితే తిరిగి ఇంటికి రాలేదు. తను కూడా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి వెళ్ళలేదు. అక్కడ బాబు ఎదురు చూశాడు చూశాడు, తన పేరెంట్స్ ఎప్పట్లాగే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి రాలేదనుకున్నాడు, సైలెంట్ అయిపోయాడు. ఆ నెక్స్ట్ డే ఈ వ్యాపారి దగ్గరికి తన దగ్గర పనిచేసే వ్యక్తి వచ్చి, నాకు ఆఫ్టర్నూన్ నుంచి లీవ్ కావాలి సార్ అని అడిగాడంట. ఇప్పుడు నీకు దేనికి లీవు, పనికి వచ్చావు కదా అని అన్నాడంట. ఆ పనిచేసే వ్యక్తి చెప్పాడంట, మా బాబు యొక్క స్కూల్లో ఈరోజు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఉందండి, నేను మా వైఫ్ని తీసుకొని కంపల్సరీ మీటింగ్కి వెళ్ళాలి అని చెప్పాడంట. అయితే నీకు పే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ముఖ్యమా లేకపోతే ఇక్కడ పని ముఖ్యమా అన్నాడంట కోపంగా. అతను అన్నాడంట, నాకు ఆ మీటింగే ముఖ్యమండి, ఇక్కడ పనిచేస్తే మీ దగ్గర పనిచేస్తే నాకు జీతం మాత్రమే వస్తుంది, నేను ఆ మీటింగ్కి వెళ్ళటం వల్ల నేను నా బాబు యొక్క కళ్ళల్లో ఆనందాన్ని చూస్తాను, ప్రేమను చూస్తాను. నేను వెళ్ళకపోతే తను బాధపడతాడు. నా బాబుని సంతోషపెట్టడం కంటే నాకు ఏది ముఖ్యం కాదు అని చెప్పాడంట. అప్పుడు తను కనువిప్పు కలిగి వెంటనే తనకి లీవ్ ఇచ్చాడంట. అప్పుడు ఆ వ్యాపారి ఇలా ఆలోచించాడంట, అయ్యో నా దగ్గర పనిచేసే వ్యక్తిలా కూడా కనీసం నేను ఆలోచించలేదే, నా బాబుని నేను ఇప్పటి వరకు చాలా కష్టపెట్టాను, అంటే బాధ పెట్టాను, నా భార్యని నా బాబుని నేను చాలా బాధ పెట్టాను, వాళ్ళు ఎప్పుడు నా దగ్గరికి ప్రేమగా వచ్చినా మాట్లాడటానికి నేను కసురుకున్నాను అనుకున్నాడంట. మీ పిల్లల్ని కూడా ఇలాగే మీరు బాధ పెడుతున్నారా? దయచేసి మీ పిల్లలతో కొంత సమయం స్పెండ్ చేయండి. తల్లిదండ్రులుగా మనం మొదటగా మన పిల్లలకి మన పిల్లలకి ఇవ్వాల్సింది ఏంటిది? ప్రేమ, అనురాగం, ఆప్యాయతలు మాత్రమే.
పిల్లల యొక్క చిన్న చిన్న కోరికలు, ఆనందాలు తీర్చడం వల్ల వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం ఎంత తీసుకెళ్ళి మనం వాళ్ళకి ఇచ్చినా కానీ ఆ టైంలో వాళ్ళు హ్యాపీగా ఉండరు. మనం కొంచెం సేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసి, వాళ్ళు చెప్పేది విని, వాళ్ళతో ఆడుకొని, వాళ్ళు స్కూల్ దగ్గరికి రమ్మన్నప్పుడు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కానీ ఏదన్నా మీటింగ్స్ ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర స్కూల్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే అందరి పేరెంట్స్ వచ్చినప్పుడు మా పేరెంట్స్ రాలేదే అని అక్కడ పిల్లలు చాలా బాధపడుతూ ఉంటారు. కాబట్టి మన పిల్లల యొక్క చిన్న చిన్న కోరికలు, ఆనందాలు తీర్చటం తల్లిదండ్రులుగా మన బాధ్యత. మనం పిల్లలతోటి కొంత టైం స్పెండ్ చేయటం వల్ల పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మా డాడీ, మా మమ్మీ ఇలా నన్ను ప్రేమగా చూసుకుంటున్నారని స్కూల్లో ఒక్కొక్కళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు కదా, ఆ టైంలో అడుగుతారు, అరే నిన్న హాలిడే వచ్చింది కదరా, ఎక్కడికి వెళ్ళారు మీరు? నేను మా డాడీతో కలిసి బయటికి వెళ్ళాను బండి మీద, నేను ఇలా సరదాగా ఇలా వెళ్ళాను అని చెప్తున్నప్పుడు, అయ్యో మా డాడీ నన్ను బయటికి తీసుకెళ్ళలేదే, మా డాడీ ఎప్పుడు పనిలో బిజీగా ఉంటాడు, నన్ను పట్టించుకోడు, అందరి పేరెంట్స్ లాగా మమ్మల్ని మా పిల్లలు హ్యాపీగా చూడట్లేదు అని ఆలోచన మన పిల్లల్లో రాకుండా ఉండాలంటే మనము మన పిల్లలతోటి కొంత టైము స్పెండ్ చేయాలి. ఆఫ్టర్నూన్కి అయితే లంచ్ ప్రిపేర్ చేసే పని లేదండి, ఫంక్షన్కి వెళ్తున్నాము. అందుకే నేనైతే ఖాళీగా ఉన్నాను, కబోర్డ్స్ అన్నీ నీట్గా సర్దేశాను. ఫంక్షన్కి వెళ్ళటానికి నేనైతే రెడీ అవుతున్నాను. పిల్లలు ఆల్రెడీ రెడీ అయ్యారండి. ఫంక్షన్ నుంచి వచ్చినాక చింటూ ఏం చేశాడో తెలుసుకోవాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనం మన పిల్లలతోటి టైం స్పెండ్ చేయటం వల్ల ఏమవుతుంది, వాళ్ళు మన దగ్గర అన్నీ ఫ్రీగా షేర్ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఉంటారు, తండ్రి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలంటే భయం, తల్లితో మాట్లాడాలంటే భయం. అలా కాకుండా మన పిల్లలతో మనం ప్రేమగా మాట్లాడటం వల్ల, టైం స్పెండ్ చేయటం వల్ల వాళ్ళు అన్నీ మనతో షేర్ చేసుకుంటూ ఉంటారు. పిల్లల యొక్క చిన్న చిన్న కోరికలు, ఆనందాలు తీర్చడం తల్లిదండ్రులుగా మన బాధ్యత, అంతే కదండి. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. నేనైతే రెడీ అయిపోతు రెడీ అయిపోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మా బాబు ఏం చేశాడో తెలుసుకోవాలి అంటే వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. చింటూనైతే ఇంకా నిద్రపుచ్చుతున్నానండి. చింటూ ఇంక పడుకో.
నేను పడుకోను, నాకు ఐస్ క్రీమ్ కావాలి.
ఎందుకు, ఏమైంది? ఐస్ క్రీమ్ అక్కడ అయిపోయినాయి అమ్మా, నేను మళ్ళీ వస్తుంది కొనిస్తానులే.
నాకు ఇప్పుడే కావాలి.
ఇంకా ఇప్పుడు రాలేదు కదా ఐస్ క్రీము.
ఆహా,
సరే మనీ ఇస్తాను, నీ దగ్గర పెట్టుకో. ఇదిగో టెన్ రూపీస్ కొనుక్కో.
టెన్ రూపీస్ కాదు, ఏడ్చిన ఏడ్చినందుకు టెన్ రూపీస్, మళ్ళీ మామూలు టెన్ రూపీస్
టెన్ రూపీసేగా ఏడ్చినందుకు నేనేమైనా ఏడమన్నానా నిన్ను?
కావాలి.
ఇది ఇంకా బాగుంది. నేనే ఆడమనలేదుగా నిన్ను.
నాకు కావాలి.
బాగానే ఉంది అయితే. ట్వంటీ రూపీస్ జేబులో పెట్టుకో, పాకెట్లో పెట్టుకో. ఇంకా పడుకో, పడుకో. పడుకుంటానంటేనే ఇచ్చా నేను ఇప్పుడు. పడుకో.
ఆహా, అది రావాల్సిందే.
ఇప్పుడైతే నేను చింటూ నిన్ను పడుకోబెడుతున్నాను. అయితే నా టెన్ ట్వంటీ రూపీస్ నాకు. సరే మరి పడుకో, పడుకో, వీడియోలో పడుకో, పడుకో.
నేను
చూస్తున్నారు కదా చింటూ ఎలా అల్లరి చేస్తున్నాడో. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉన్నారా? ఇలానే అల్లరి చేస్తున్నారా? కామెంట్స్లో మెన్షన్ చేయండి. నిద్రపోవాలంటే ఎంత కష్టమో. ఐస్ క్రీమ్ వస్తే లేపమని చెప్పి మరీ పడుకున్నాడు. ఐస్ క్రీమ్ బండి అయితే డైలీ చాలా సార్లు వస్తూ ఉంటుందండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలాసార్లు వస్తూ ఉంటుంది. కానీ ఈరోజైతే అస్సలు రాలేదు. అంతే కదా, మనం దేనికోసం ఎదురు చూస్తూ ఉంటామో అలాంటిది ఆ రోజు అసలు రాదు. మనకు అవసరం లేని రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వస్తూనే ఉంటాయి. అలా ఆ రోజైతే ఐస్ క్రీమ్ బండి అయితే రాలేదండి. నేను ఈవినింగ్ డిన్నర్లోకి ఎగ్ ఫ్రై చేద్దామని ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. మార్నింగ్ కడిగిన అంట్లన్నీ ఉంటే కబోర్డ్లో సర్దుతున్నాను. ఒక పక్క అయితే ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, రైస్ అయితే వాష్ చేసి కుక్కర్లో పెట్టేస్తున్నాను. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే ఎలా అల్లరి చేస్తారో కామెంట్స్లో మెన్షన్ చేయండి. మిల్క్ తీసుకొచ్చి మిల్క్ కూడా వేడి చేస్తున్నాను. పాలు కూడా తీసుకొచ్చాము, వేడి చేస్తున్నాము. ఎగ్స్ అయితే ఆల్రెడీ బాయిల్ అయినాయి. అన్నీ తోలు తీసేస్తున్నాను కర్రీ చేయటం కోసం. ఐస్ క్రీమ్ అయితే రాలేదు. నేనేం చేశానో తెలుసుకోవాలి అంటే వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడైతే నేను కర్రీ కోసం ప్రిపేర్ చేస్తున్నాను.
How long can you hold onto your breath for? It's been too long now, I think that I'm bored. I second guess you, I second guess me, I second guess them, don't second guess we live in the moment, cause we are so free. And in this moment, life is like a dream. Live in the moment, cause we are so free. And in this moment, life is like a dream. So come a little closer, but don't hold your breath.
Silence in the background, violence in your eyes now.
Remember that time you gave your heart to me. Remember that time when life was like a dream.
You know what I know. You, you, you know what I know. I need to hold you close to me, to me, to me, to me, yeah. Life is a game that we play. I won't get away. We can find a safe place within our company, within our company.
చూస్తున్నారు కదా, చింటూ అయితే ఐస్ క్రీమ్ బాక్స్ తీసుకొచ్చిస్తున్నాడు. ఐస్ క్రీమ్ బండి రాలేదని మా ఇంటి దగ్గర ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళు ఉంటే వాళ్ళతో ఐస్ క్రీమ్ బాక్స్ అయితే తెప్పించాను. అదే బౌల్స్లో వేస్తున్నానండి. వీడియో అయితే ఇంతటితోటి ఎండ్ చేస్తున్నాను. Please like, share and subscribe my channel.